ఈ గల్ఫ్ కంట్రీకి వచ్చినాక దాదాపు క్రికెట్ అయితే ఆడి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. ఇప్పుడైతే ఆ క్రికెట్ దూరం నుంచి చూస్తున్నా కానీ ఒకప్పుడు ఊర్లో నేను పెద్ద ఆల్రౌండర్ అనమాట. ఎక్కడ పోయినా నన్నే తీసుకుని పోయేటోళ్ళు మ్యాచ్ ఆడేదానికి. ఆ ఊరు చిన్న పిల్లలు అయితే నన్ను తప్పితే ఇంకెవరిని కోరుకారు అనమాట. ఎందుకంటే దగ్గర కాబట్టి సిక్స్లు నేనే ఎక్కువగా కొడతా సిక్స్ల దగ్గరని. నేను మా ఊర్లో అయితే పేరుకే క్యాప్టెన్సీ అనమాట. క్రికెట్ బ్యాటింగ్ వచ్చేటప్పుడు మాత్రం తొమ్మిదో వికెట్లో పదో వికెట్లో దింపుతారు అనుకోవటం. మ్యాడ్ సక్సెస్ మీట్ లో ఎన్టీఆర్ అన్న ఒక డ్రింక్ అయితే తాగినా అనమాట. ఆ డ్రింక్ అయితే పెద్ద వైరల్ అయిపోయింది. ఆ డ్రింక్ ఎక్కడ ఉంటాయి లేబా, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు తెచ్చుకొని తాగుంటారు హీరోలు అని. నేను ఎన్టీఆర్ అన్న తాగిన డ్రింక్ పేరు వచ్చి ఫెరారీ అనమాట. అదైతే నూరు దినార్ అయితే పడుతుంది. నూరు దినార్ అంటే దగ్గర దగ్గర నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు పడుతుంది కువైట్ లెక్క. కువైట్ లో మన ఇండియాలో ఈ డ్రింక్ ఎంత పడుతుందో కింద కామెంట్ లో కామెంట్ అయితే చేయండి. జహరాలో ఈ మధ్య బిల్డింగ్ అని ఉంటుంది, జహరాలో ఉండే వాళ్ళకి తెలుసు. ఆ పక్కనే అనమాట క్రికెట్ ఆడింది. అక్కడ ఉండి చూస్తాం నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాం అని షాపింగ్ చేద్దామని గుడ్ల షాప్ లకి అయితే దూరేసాను అనమాట. షాప్ లో చొక్కాలు ఇక్కడ లేవు కానీ ప్యాంట్లు నైట్ ప్యాంట్లు భలే ఉన్నాయి. నేను చేసే పెద్ద తప్పు అంటే ఎక్కడికైనా డ్యూటీలు పోయినప్పుడు ఇలాంటి షాపులు కనిపించినప్పుడు అడ్రస్ లొకేషన్ పెట్టింటే సరిపోతుంది. ఎందుకంటే పది మంది వెళ్ళి తీసుకుంటారు. నేను అది ఒక్కటే తప్పు చేస్తున్నా.